రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకుని vemulawada పట్టణంలోని ఈద్గా వద్ద రంజాన్ వేడుకల్లో ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈద్గా మైదానంలో సామూహిక ప్రార్థనల అనంతరం ముస్లిం సోదరులను ఆత్మీయ ఆలింగనం చేసుకుని రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు నెల రోజులు భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి సమాజంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని వేడుకుంటారని అన్నారు. నెల రోజుల ఉపవాస దీక్షలు అనేక సత్ప్రయోజనాలు కలుగుతాయని పేర్కొన్నారు. సకాలంలో వర్షాలు పడి రాష్ట్రమంతా సుభిక్షంగా ఉంటూ ప్రజలు పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని అన్నారు. కార్యక్రమంలో మైనార్టీ కమిటీ అధ్యక్షులు అక్రమ్, మత పెద్దలు, మైనార్టీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడికి రావడము చాలా
రంజాన్ పండుగ పర్వదిన సందర్భంగా ముస్లిం సోదర సోదరులందరూ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఏటా ప్రపంచవ్యాప్తంగా కూడా రంజాన్ పండుగ కంటే ముందే ఒక నెల రోజుల ముందు నుండి కూడా ఉపవాస దీక్షలు చేస్తూ సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కూడా రోజా ఉండేవారు మంచినీళ్ళు కూడా ముట్టకుండా మీరు చేసేటువంటి ప్రార్థనలు ఈ మాసం పవిత్ర మాసంలో చేసిన ప్రార్థనలన్నీ కూడా ఫలించాలని ఆ అల్లాని సందర్భంగా రంజాన్ పండుగ సందర్భంగా నేను కూడా ప్రార్థిస్తూ మీ ప్రార్థనలన్నీ కూడా ఫలించి అందరికీ మంచి జరగాలని, మీ కుటుంబాలతో పాటు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టైశ్వర్యంతో, ఆయురారోగ్యంతో ముందుకు సాగే విధంగా ఈ రంజాన్ పండుగ పర్వదిన సందర్భంగా అల్లా ఆశీస్సులు అందజేసి సకాలంలో చక్కటి వర్షాలు పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి అన్ని వర్గాల ప్రజలు కూడా ముందుకు సాగే విధంగా తమ దైనందిన జీవితంలో ముందుకు సాగే విధంగా ఆశీస్సులు అందజేయాలని చెప్పని ఈ సందర్భంగా ప్రార్థన చేస్తూ, మీ మధ్యలో మీలో ఒకటిగా మీ బిడ్డగా ఉంటున్నటువంటి మాటలు ఇచ్చిన రోజు కూడా మీరంతా కూడా నా వెంట నాకు మీ ఆశీస్సులు అందజేసి ఈ స్థాయికి తీసుకొచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ఈ రంజాన్ పండుగ పర్వదిన సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా దృష్టికి తీసుకొచ్చిన అంశాలు తప్పనిసరిగా జూన్ మొదటి వారంలో ఎన్నికలు కూడా కానీ మళ్ళీ మన ప్రజలందరూ కూర్చొని vemulawada పట్టణంతో పాటు నియోజకవర్గంలో ఎక్కడెక్కడ అవసరాలు ఉన్నాయో, సామాజిక అవసరాలు కానీ, షాదీఖానాలు కానీ, మసీదులకు సంబంధించిన అంశమే కానీ, కబర్కస్తానికి సంబంధించినటువంటి అంశాలే కానీ, లేదు పేదలకు సంబంధించిన సంక్షేమం, ముస్లిం సోదరులు ఉన్నటువంటి సంక్షేమం సంబంధించిన అంశంలో కానీ ఏది ఉన్నా నా దృష్టికి తీసుకోరండి. వాటిని పరిష్కారం చేసే బాధ్యత తీసుకొని మీ మన్ననలు పొందుతూ ముందుకు సాగుతున్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి, ఎందుకంటే సమయం తక్కువ ఉంది, అందరూ కూడా ఎవరి ఇళ్ళలో వారు వెళ్ళాలి, బంధువుల మధ్యలో గడపాలి. ఈరోజు రంజాన్ పండుగను బ్రహ్మాండంగా జరుపుకోవాలని చెప్పినటువంటి ఉన్నటువంటి మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు మరోసారి తెలియజేస్తూ, తర్వాత జూన్లో కానీ జూలైలో కానీ పెద్దలందరికీ చెప్తారు, కూర్చొని మాట్లాడుకుందాం, మన సమస్యలను పరిష్కారం చేస్తున్న మాట చెప్తూ అందరికీ రంజాన్ పండుగ పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ మంచి జరగాలి, అందరికీ కూడా ఆనందమైన జీవితం ముందుకు సాగాలని చెప్పని కోరుతా ఉన్నాను. పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఈద్ ముబారక్ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ కూడా ఈద్ ముబారక్.